నమస్తే అండి. మేషరాశి వారికి జూలై ఒకటో తేదీ నుండి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు పాటించండి. మీకు ఎప్పటి నుంచో వాయిదా పడి సతమతమవుతూ ఉంటారో అటువంటి పనులన్నీ ఆటంకాలు తొలగిపోతాయి. నైపుణ్యం మరియు ధైర్య సాహసాలతో ఉంటారు. ఇలా ఉండడం వలన సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అనుకున్న పనులు సమయానికి విజయవంతంగా పూర్తి చేస్తారు. భూములు, విలువైన వస్తువులు కొనే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. కొన్ని వ్యవహారాలలో కీలక పాత్ర పోషిస్తారు. ఆర్థికంగా మెరుగుపరుచుకుంటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు చాలా మంచి లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశీ ప్రయత్నంలో ఉన్నవారు మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ సంబంధాల కోసం ఎదురుచూసే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలు తగ్గే సమయంగా ఉంది. స్నేహితుల వల్ల కొంచెం ధనం ఖర్చు చేస్తారు. మీ వెనుక శత్రువులు పెరుగుతారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.